Hi friends, welcome to my channel Sirisai vlogs. ఈరోజు ఏంటంటే మా అన్నయ్య గారి మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. బర్త్డే అని చెప్పి స్వీట్ బాక్స్లో పాము పెట్టేసి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగో చూడండి, పాముని ఇలా ఫోల్డ్ చేసేసి స్వీట్ బాక్స్లో పెట్టేస్తాను. దీన్ని ఇలా చేసి స్వీట్ బాక్స్లో పెడదాం. తల కొంచెం పైకి పెడదాం, తోక అది షేక్ అయ్యేలాగా పెడదాం. ఇలా పెడితే జారుతుంది, అది కదిలినట్టు ఉంటుంది. ఓకే, ఇప్పుడు దీన్ని నేను క్లోజ్ చేస్తున్నాను. ఈ snake prank వల్ల ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము. నా బర్త్డే అని చెప్పి ఈరోజు ప్రాంక్ చేస్తాను. సరే రండి ఫ్రెండ్స్.
అత్తయ్య గారు వెళ్ళిపోయారా?
మాట్లాడుతున్నాను,
తెచ్చి ఇక్కడ పెట్టు.
మాట్లాడు.
వెళ్తున్నాము ఇప్పుడు ఆయన గదిలోకి వెళ్తున్నాము స్వీట్ బాక్స్ పెట్టుకొని. అన్నయ్య గారు, ఈరోజు నా బర్త్డే అండి, స్వీట్ ఉంది ఇక్కడ పెడుతున్నాను, తీసుకో.
సరే అమ్మా.
తినండి.
సరే అమ్మా.
జాగ్రత్తగా చూసుకొని తినండి.
అన్నీ తినేసి ఈసారి. ఎవరు లేరు కదా, మొత్తం నేనే తినేయాలి. పాము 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 పాము.